సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? మానవుని జీవితాలు ఎన్నో అవసరతలు ఉన్నాయి. అవసరతలు తీర్చేవారు తక్కువ అయ్యారు. కానీ మన ప్రతి అవసరతని తీర్చగలిగిన దేవుడు మన తోడున్నారు అనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు Mr and Mrs David Raju గారు మరియు కిరణ్మయ్ గారు, వారు గుంటూరు డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గర డేవిడ్ రాజు గారిని, కిరణ్మయ్ గారిని తీసుకొని వస్తున్నాం. వారిద్దరు బిడ్డలు శామ్యూల్ వెస్లీ గారు, జాన్ వెస్లీ గారిని ప్రవ్వా, జాన్ వెస్లీ గారి ఉద్యోగం కొరకే, అదేవిధంగా శామ్యూల్ వెస్లీ గారు నీట్ ఎగ్జామ్లో మంచి రిజల్ట్ కొరకే, ఈ కుటుంబానికి ఒక కొత్త గృహం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. మన ప్రతి అవసరతని మనుషులు తీర్చలేరు, కానీ దేవుడు తీర్చగలిగిన దేవుడు, ఆయన చిత్తానుకూలంగా మన జీవితంలో గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యంలోకి నడిపింపబడే అవకాశాన్ని ప్రభా వీరు తెలుసుకొని అనేకులు తెలుసుకోవాలని ప్రభా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం ఆజ్ఞ, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడై. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం సూక్తి, ప్రభు దయ తరచుగా బాధ అనే నల్లని గుర్రంపై మన హృదయం ద్వారం వరకు వెళ్తుంది. The Lord's mercy often rides in the door of our heart upon the black horse of affliction. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని మా జీవితాల్లో మేము స్వతంత్రించుకుని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించమని ఈ కుటుంబాన్ని, డేవిడ్ రాజు గారు, కిరణ్మయ్ గారిని వారి జీవితాల్లో ఉన్న ప్రతి అవసరతలను తీర్చిదిద్దామని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవనీవే నా ఆశ్రయము, దేవనీవే నా శరణము, యెహోవా నీవే నా రక్షణ, ప్రభు నీవే నా ఆధారము. దేవనీవే నా ఆశ్రయము, దేవనీవే నా శరణము, యెహోవా నీవే నా రక్షణ, ప్రభు నీవే నా ఆధారము.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతైనా నమ్మదగిన దేవుడుగా మా జీవితాల్లో మీరు ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈరోజు మేము వాక్యం వింటున్నాము తండ్రి. మా చేతులలో ప్రభా జీవం కలిగిన వాక్యము, పరిశుద్ధమైన వాక్యం మా చేతుల్లో పట్టుకొని మేము ఉన్నాము ప్రభా. ఈ వాక్యం ద్వారా ఈరోజు మాతో మీరు మాట్లాడమని మేము బ్రతిమలాడుతున్నాం. అనేక మార్లు ప్రభా మీ వాక్యాన్ని విని మేము వదిలేసిన వారంగా జీవించాము తండ్రి. కానీ మీరు మాత్రం మమ్మల్ని వదలని దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అనేక మార్లు ప్రభువా మా ప్రవర్తన ద్వారా, మా మాటల ద్వారా అనేకుల్ని మేము బాధ పెట్టిన వారంగా ఉన్నాము తండ్రి. కానీ మీ మాటలు ఎల్లప్పుడూ మమ్మల్ని ఆదరించే మాటలుగా ఉంచినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఎన్నో మార్లు ప్రభువా మీ నుంచి దూరమై మేము జీవించాము తండ్రి. కానీ ప్రభువా మీరు మమ్మల్ని విడువని ఎడబాయని దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. అనేక మార్లు ఒంటరితనాన్ని అనుభవించాం. అనేక మార్లు కన్నీరు కార్చే పరిస్థితుల్లో ఉన్నాము తండ్రి. మా కన్నీరు తుడిచిన దేవుడివి తండ్రి, మా చెయ్యి పట్టుకొని నడిపించిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈరోజు ఈ వాక్యాన్ని మేము వినబోతుండగా, నేను బోధించబోతుండగా నా ద్వారా మాట్లాడండి. మీరు మహిమ పొందుకునే విధంగా, నేను కనుమరుగై మీ వాక్యము జీవించి ఫలించే విధంగా ప్రభువా, చేరువచ్చిన ప్రతి బిడ్డకి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, రక్షణలో నడిపింపబడే విధంగా, రక్షణలో బలపరిచే విధంగా ఉండులాగున మీరు సహాయపడి బలపరచమని మేము వేడుకుంటున్నాం. ఈ కొద్దిపాటి ప్రార్థనని నన్ను మమ్మల్ని ప్రాముఖ్యంగా చేరి వచ్చిన ప్రతి బిడ్డని మీ చేతులకు అప్పచెప్తూ యేసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవాతి దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. దేవుడు ఇచ్చిన ఈ అద్భుతమైన సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాను. ఈరోజు ఈ వాక్యాన్ని బోధించే అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేసినందుకు దేవుడికి ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు నేను ఒక సేవకుడుగా నిలబడే అవకాశాన్ని దేవాతి దేవుడు ఇచ్చారు. అల్పుడిని, పనికిరాని వాడిని, దేనికి ఆ పనికిరాని వాడినైనా నన్ను దేవుడు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చి, దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవుడికి ఎంతో వందనాలు. ఈ సమయంలో ఆ మహానుభావులు మా తండ్రి గారిని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఆ మా తండ్రి గారి యొక్క జీవితం ద్వారా, మా తండ్రి గారు జోషి అన్నగారు, ఆయన జీవితం ద్వారా నేను ప్రేరేపింపబడి సేవలోకి రావడం జరిగింది. ఆయన వాక్యానికంటే బోధించిన దానిని జీవించే అనుభవంలోకి వారు నడిపింపబడ్డారు. కాబట్టి ఈ రోజు నేను ఒక సేవకుడుగా నిలబడే అవకాశాన్ని దయచేశారు. ఈ రోజు నేను రెండు విషయాల మీదే నేను వాక్యం చెప్పాలని నేను ప్రేరేపింపబడ్డాను. ఒకటి మాటలు, ఇంకొకటి సమయం. ఈ రెండే రెండు విషయాలపై నేను ఈరోజు వాక్యం చెప్పాలని నేను ప్రేరేపింపబడ్డాను. మాటలు అనేవి ఒకసారి నోరు జారాక, మాటలు అనేవి ఒకసారి మన నోటి నుంచి బయటకు వెళ్ళాక ఆ మాటను మనం తిరిగి తీసుకోలేము. ఆ మాట ద్వారా గాయం కలుగుతుంది, ఆ మాట ద్వారా కొన్ని జీవితాలు నిలబడతాయి అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఇంకొకటి సమయం అనేది కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఈ రోజు ఇక్కడ మనం జీవిస్తున్న వారము, ఈ సమయం ఒక్కసారి దాటింది అనంటే ఆ సమయాన్ని మనం తిరిగి తీసుకోలేము, ఆ క్షణాన్ని మనం తిరిగి తీసుకోలేము అనేది మన జీవితాల్లో గ్రహించాలి. అది వయసు అయిపోయినా కానీ, అది జీవితంలో ఇంకొక అడుగు వేసినా కానీ, ఏ సమయంలో ఏ పని చేయాలి, ఏ సమయంలో ఏ విధంగా జీవించాలి, ఏ సమయంలో ఏ నిర్ణయాలు తీసుకోవాలనేది దేవుడి నడిపింపులో మనం చేస్తే చాలా బాగుంటుంది. అందుకే నాతో పాటు సామెతల గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనం, జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడవారు దాని ఫలము తిందు.
దాని ఫలము తిందురు,
జీవ మరణములు నాలుక వశం. బైబిల్లో దీనికి ఒక అద్భుతమైన ఉదాహరణ బైబిల్ నుంచి నేను మీకు చూపెడతాను. అద్భుతమైన ఉదాహరణ. ఇంకోటి ఎఫెసీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, దినములు చెడ్డవి గనుక
సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు
సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొని, సమయమును పోనీయక సద్వినియోగము చేసుకోమును. కాబట్టి రెండు విషయాలు, జీవపు మరణములు నాలుక వశము, సమయాన్ని మనము సద్వినియోగము చేసుకోవాలి అనేది ప్రాముఖ్యంగా మన జీవితాల్లో గ్రహించాలి. ఈ రోజు మన జీవితాల్లో దేవుడు మన హృదయాన్ని ప్రేరేపించి దేవుడు మన జీవితాల్లో ఈ వాక్యాన్ని ద్వారా మేము వచ్చి ఏది గొప్ప పని ఏమి చేయట్లేదు. ఏ వాక్యం అయితే పరిశుద్ధాత్మ దేవుడు రాయించారో ఆ వాక్యాన్ని మీ ముందుకు ఒక పాత్రలాగానే మేము మీ ముందుకు వచ్చాం. మేము కనుమరుగైపోతాం, మేము వెళ్ళిపోతాం, కానీ మా మాటలు మీ హృదయాలని తాకే విధంగా, మా మాటలు మీ జీవితాలను మార్చే విధంగా, ఈ సత్య సువార్త, ఈ జీవం కలిగిన వాక్యము మీ కుటుంబాలని కట్టే విధంగా, మీ వైవాహిక జీవితాలను కట్టే విధంగా మా వాక్యము ఉండాలి అనేది మా ప్రయాసము, మా ప్రార్థన అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి రెండు విషయాలు దీంట్లో ఉన్న అద్భుతమైన సత్యం. ఒకటి జీవ మరణములో నాలుక వశం, ఇంకొకటి సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. దానికి గొప్ప ఉదాహరణ మత్తయి సువార్త, మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయం 44వ వచనం. ఆయనతో కూడా బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించారు. ఇది మనం 7 మాటల్లో ధ్యానించాం. గత నెల మనము గుడ్ ఫ్రైడే, శ్రమ దినాలు ఇవన్నీ మనం ధ్యానించాము. ఇక్కడ మన జీవితాల్లో గమనిస్తే యేసు ప్రభు వారిని సిలువ వేయడం మనం గమనించాం. యేసు ప్రభు వారిని సిలువ వేశారు. సుమారుగా బైబిల్ జ్ఞానుల పరంగా యేసు ప్రభు వారికి ముందుగా, యేసు ప్రభు వారిని సిలువ వేసే ముందుగా సుమారుగా 30,000 మందిని సిలువ వేశారంట. 30,000 మంది సిలువ వేశారంట. ఈ ఆచారము రోమా సామ్రాజ్యంలో నాకు ఆచారం, ఎవరైతే బందిపోటు దొంగలు ఉంటారో, ఎవరైతే రోమా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా వారు జీవిస్తారో అలాంటి వారిని సిలువ వేయడం సాధారణంగా ఉండే శిక్ష. కానీ యేసు ప్రభు వారిని సిలువ వేసినప్పుడు ఆ సిలువకి విలువ వచ్చిందనేది మన జీవితాల్లో గ్రహించాలి. యేసు ప్రభువారు జీవం గల యేసు ప్రభువారు, పాపం ఎరుగని యేసు ప్రభువారు, పరిశుద్ధ జన్మ తీసుకున్న యేసు ప్రభువారు ఈ లోకంలో మానవాళిని వారి పాపాన్ని నుంచి రక్షించడానికి మానవ అవతారాన్ని తీసుకున్న యేసు ప్రభువారు ఎప్పుడైతే సిలువ మీద బలియాగంగా అర్పింపబడ్డారో ఆ సిలువకి విలువ వచ్చింది అనేది గమనించాలి. రోమీయులకి తెలీదు యేసు ప్రభువారు ఎవరు. రోమీయులకి తెలీదు వారిని ముట్టుకునేటప్పుడు, రోమీయులకి తెలీదు వారి రక్తం కారి ఆ రక్తం వారి చేతుల మీద పడుతున్నప్పుడు రోమీయులకి తెలీదు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభువారు పునరుద్ధానులయ్యారు, ఎప్పుడైతే యేసు ప్రభువారు అక్కడున్న సర్వలోకానికి ఆయన ఒక్క జీవము, ఆయన ఒక్క మరణము, పునరుద్ధానం ద్వారా సర్వలోకం సువార్త ప్రకటింపబడిందో రోమీయులు అప్పుడు గుర్తించారు. ఇది మేము సిలువ వేసింది ఒక సాధారణమైన దొంగని కాదు, సాధారణమైన వ్యక్తిని కాదు, ఆయన జీవం కలిగిన దేవుడు, నా సృష్టికర్త అని రోమీయులు తెలుసుకునే విధంగా ఆ కార్యం జరిగింది. యేసు ప్రభువారు సిలువ వేయబడ్డారు. ఇద్దరు బందిపోటు దొంగలు ఉన్నారు. ఇద్దరు బందిపోటు దొంగలు ఉన్నారు. వారి మధ్యలో యేసు ప్రభు వారి సిలువ వేయబడ్డప్పుడు ఆ బందిపోటు దొంగలు ఏమి చేస్తున్నారు చూడండి. 44వ వచనం ఒకసారి మరొకసారి చదవండి.
ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించి. ఇద్దరు బందిపోటు దొంగలు ఏం చేస్తున్నారు? యేసయ్యని నిందిస్తున్నారు. ఎందుకు నిందిస్తున్నారు? ప్రశ్న. మన వాక్యం చదివేటప్పుడు, వాక్యం వినేటప్పుడు మన జీవితాల్లో తెలుసుకోవాల్సింది, ఎందుకు నిందిస్తున్నారు, దేని వలన నిందిస్తున్నారు, ఏ విధంగా నిందిస్తున్నారు. చూడండి, అదే లూకా సువార్త 23వ అధ్యాయం 36వ వచనం. అంతటా సైనికులు
ఆయనకు చిరకనిచ్చి, నీవు యూదుల రాజు అయితే నిన్ను నీవే రక్షించుకొనుమని ఆయనను అపహాసించిరి. ఇతడు యూదుల రాజని పై విలాసం కూడా ఆయనకు పైగా వ్రాయబడెను.
ఇతడు
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు,
ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పాను.
నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పాను.
ఇక్కడ మీరు గమనించాలి, ఎందుకు ఆ ఇద్దరు దొంగలు యేసు ప్రభు వారిని దూషిస్తున్నారు? ఎందుకు ఆ ఇద్దరు దొంగలు యేసు ప్రభు వారిని ఆ విధంగా హేళన చేస్తూ, ఎందుకు యేసు ప్రభు వారిని ఆ విధంగా వారు ఆ మాటల ద్వారా గాయపరిచే విధంగా ఉన్నారు అని అంటే, వారిద్దరూ ఒకే మరణం వైపు ఉన్నారు, వారిద్దరికి ఒకే శిక్ష పడింది, వారిద్దరు సిలువపై ఉన్నారు. ఇద్దరు యేసు ప్రభు వారిని దూషించే పరిస్థితులు వారి జీవితాల్లో వచ్చినప్పుడు మీరు గమనించాలి, ఆ ఇద్దరు ఏ ప్రభావంలో ఉన్నారు, ఎందుకు యేసు ప్రభు వారిని వారు ఆ విధంగా దూషిస్తూ హింసిస్తున్నారంటే, సిలువపై వారిద్దరు ఉన్నప్పటికీ, మధ్యలో యేసు ప్రభు వారు ఉన్నప్పటికీ, సృష్టికర్త అయిన దేవుడు ఉన్నప్పటికీ, వారు కింద ఉన్న మనుషులు మాటలు వింటున్నారు కాబట్టి, ఆ మనుషుల ప్రభావితంలో వారు ఉన్నారు కాబట్టి, ఆ మనుషులు అటు ఇటు వెళ్తూ యేసు ప్రభు వారిని హేళన చేస్తూ ఉన్నారు కాబట్టి, ఆ హేళన ప్రభావంలో, ఆ మనుషుల మాటల ప్రభావంలో ఉన్నారు కాబట్టి ఆ ఇద్దరు దొంగలు యేసు ప్రభు వారిని దూషిస్తున్నట్టు మనము గమనించగలుగుతాం. ఈరోజు నీ నా జీవితాల్లో మనం కూడా గమనించాలి, మనం ఎవరి ప్రభావంలో జీవిస్తున్నాం, మన జీవితాల్లో ఎవరి నడిపింపులో మన జీవితాల్లో మనం జీవిస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు మన జీవితాల్లో విన్న వాక్యము మన జీవితంపై ఎంతగా ప్రభావితం చేస్తాయి. వాక్యం ఎవరైనా వింటారు, క్రైస్తవులు ఎవరైనా అవ్వచ్చు. ఈ రోజుల్లో మన జీవితాల్లో గమనిస్తే anybody can become a Christian. ఎవరైనా క్రైస్తవుడుగా కావచ్చు. క్రైస్తవుడుగా మారడము గొప్పతనం కాదు, క్రీస్తు వలె జీవించడం ప్రాముఖ్యమైనది. ఈరోజు నీ నా జీవితాల్లో గమనించాలి, నేను క్రైస్తవుని, బైబిల్ పట్టుకొని ఉన్నాను, లేకపోతే సంఘానికి వెళ్తున్నాను, కొంగు వేసుకున్నాను, లేకపోతే పలానా పలానా చేశానని ఎవరైనా చేయగలుగుతారు. కానీ క్రీస్తు వలె జీవించడము అనేది ప్రాముఖ్యమైనది. క్రీస్తు ఏ మనిషి ప్రభావంలో జీవించలేదు, కేవలం పరిశుద్ధాత్మ దేవుడు ప్రభావంలోనే వారు జీవించారు. ఈరోజు నీ నా జీవితాల్లో ఏ మనుషుల ప్రభావంలో మనం జీవిస్తున్నాం, ఏ మనుషుల నడిపింపులో మన వైవాహిక జీవితాన్ని మనం నడిపిస్తున్నాం, ఏ మనుషుల ప్రభావంలో మనం వ్యసనాలకు అలవాటై మనం జీవిస్తున్నాం. సోషల్ మీడియా వచ్చేసింది. నేను లాస్ట్ టైం ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు సోషల్ మీడియా అంత యాక్టివ్గా లేదు. ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో దాంట్లో ఈ ప్రభావం లేదు. కానీ ఈ రోజుల్లో ఏది నిజము ఏది అబద్ధం అనేది కూడా తేల్చుకోలేని పరిస్థితుల్లో అంత ప్రభావం వచ్చేసింది. ఈ రోజుల్లో ప్రాముఖ్యంగా గమనిస్తే వాట్సాప్ యూనివర్సిటీ, చదువుకునే అవసరం లేదు, మనం చదువుకునే అవసరం లేదు. వాట్సాప్ తెరిస్తే ఈ వార్త ఆ వార్త, ఇది జరిగింది అది జరిగింది అనే వార్తలు వినుకుంటూ మనుషుల నడిపింపులో మనుషుల ప్రభావంలో జీవించుకుంటూ మనం క్రీస్తు నుంచి దూరం అవుతున్నామేమో అనేది ఆలోచించాలి. ఈరోజు ఇక్కడ ఉన్న వారు చాలా మంది జీవితాల్లో మీరు ఒకసారి ఆలోచించాలి. మన జీవితాల్లో ఎవరి మాటలు మనం విని మన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తాం. ఈరోజు ఇక్కడ ఎంతమంది సంవత్సరం వాగ్దానం తీసుకున్నారు చెప్పండి? ఎంతమంది సంవత్సరం వాగ్దానం తీసుకున్నారు? ఎంతమంది గుర్తుంది చెప్పండి? ఎందుకు గుర్తులేదు చెప్పండి? తీసుకున్నంత ఉత్సాహం, తీసుకున్నప్పుడు అంత ఉత్సాహం, అది నెరవేరుతుందని నమ్మేవారు ఎంతమంది చెప్పండి? నువ్వు నెరవేరుతుందని నమ్మినప్పుడు నువ్వు గుర్తు కూడా పెట్టుకోవాలి. నీ జీవితాల్లో నా జీవితాల్లో గుర్తు పెట్టుకోవాల్సింది వాగ్దానం దేవుడిచ్చిన దేవుడు. మనం బట్టి కొట్టిన మాట ఏంటి? వాగ్దానం ఇచ్చిన దేవుడు. బట్టి అయితే బాలే కొట్టాము కదా. నెరవేరుతుందని ఎంతమంది నమ్ముతున్నారు చెప్పండి? అబద్ధం ఇది. నువ్వు నమ్మితే నీ హృదయంలో నీ జీవితంలో అది నెరవేరుతుంది. నాకు ఈ సంవత్సరం వచ్చిన వాగ్దానము, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేను అన్నారు. నేను అనుకున్నాను, దేవా నేను సేవకుడిని, నాకు ఇలాంటి వాగ్దానం ఇచ్చావే, పర్లేదులే వచ్చింది తీసుకున్నాం వచ్చిందిలే అని అనుకున్నాను. నేను ఆలోచనలో ఉన్నాను. మా అన్నయ్య గారు ఉన్నారు. మార్చి 16వ తారీఖున నేను చర్చికి వెళ్ళాను. 16, 18 తారీఖులో చర్చికి వెళ్ళాను. చర్చికి వెళ్ళి నేనే డ్రైవ్ చేసుకు వెళ్ళాను. చర్చ్ అయిపోయింది, ప్రసంగం అయిపోయింది, అంతా అయిపోయింది. బయటకు వచ్చి సరే అయిపోయింది, లేట్ అయింది కదా కొంచెం టిఫిన్ తిందామని వెళ్ళి ఇలా టిఫిన్ మెనూ చదువుతుంటే కళ్ళు తిరిగి పడిపోయాను. కళ్ళు తిరిగి పడిపోయాను. కళ్ళు తిరిగి పడిపోతే నేను పడిపోయింది నాకు తెలియదు. నా చేతిలో నా చిన్న కుమారుడు ఉన్నాడు. నా చేతుల్లో నా చిన్న కుమారుడు, నా భార్య ఏమో అక్కడ టేబుల్ ఏదో చూస్తానికి వెళ్ళి చూసే లోపట నా కళ్ళు తెరిచే వరకు నేను ఎమర్జెన్సీలో ఉన్నాను. నేను ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు ఇదంతా గుప్పు కట్టేసింది, ఇదంతా నా జుట్టు ఇక్కడ చూడండి, ఇక్కడ జుట్టు ఉంది, ఇక్కడ జుట్టు లేదు. ఈ జుట్టులోంచి అంతా సెలైన్ ఎక్కియడం, అదే ఎక్కియడం, ఇదే ఎక్కియడం అంతా జరిగింది. నేను ఇంటికి వచ్చాక నేను ఆలోచించాను, దేవా ఎందుకు జరిగింది అని అంటే, నీ జీవితాల్లో నువ్వు కొన్ని మార్లు నువ్వు మర్చిపోతున్నావు, నేను ఇచ్చిన మాట, నిన్ను స్వస్థపరిచే దేవుణ్ణి నేను. నువ్వు సేవకుడువైనా, నువ్వు సువార్త పరిచర్య చేసినా, నువ్వు ఏమి చేసినా నీ జీవితంలో దేవుడిచ్చిన మాట, నేను చెప్పే మాట గుర్తుపెట్టుకోవాలి, దేవుడిచ్చిన మాట అది నెరవేరేది అనేది మన జీవితాలలో. ఇక్కడ తగిలిన దెబ్బ ఇక్కడ తగులుంటే ఈరోజు నేను ఇక్కడ నిలబడేవాడిని కాదు.
ఇక్కడ తగిలిన దెబ్బ ఇక్కడ తగిలింటే ఈరోజు నేను నిలబడేవాడిని కాదు. మా అన్నయ్య గారు ఉన్నారు, అందరు హాస్పిటల్కి వచ్చారు, వెంటనే చూశారు. దేవుని కృప, ఉదయకాలం దెబ్బ తగిలింది, సాయంకాలానికి నేను ఇంటికి వెళ్ళాను. ఈరోజు నీ నా జీవితాల్లో గ్రహించాలి, వాగ్దానాన్ని ఎప్పుడు ప్రతిరోజు ఎత్తి పట్టుకోవాలి. ఎందుకంటే ఏదో అది ఆట వస్తువు కాదు, లేకపోతే ఏదో అది ఏదో మనం ఆచారపరంగా న్యూ ఇయర్ రోజు తీసుకున్నాం అనేది కాదు. ప్రతిరోజు వాగ్దానం ఎత్తి పెట్టుకోవాలి. దేవుడు ఒక గొప్ప ఉద్దేశంతో నీకు ఆ వాగ్దానం ఇచ్చాడు. ఆ ఉద్దేశము నెరవేర్చి వాగ్దానం, ఈ బైబిల్ అంతా వాగ్దానమే. నీ హృదయాన్ని ప్రేరేపించడానికి, నిన్ను ప్రోత్సహించడానికి ఆ వాగ్దానం నీ జీవితంలో ఇచ్చిన దేవుడు నెరవేరుస్తారు అనే ఒక నమ్మకాన్ని, ఒక దృఢ సంకల్పాన్ని నీ జీవితంలో అనుగ్రహించడానికి దేవుడు ఇచ్చిన వాగ్దానం. కానీ నువ్వు ఎంతగా నమ్ముతున్నావు? వాగ్దానాన్ని పక్కకు పెట్టి మనుషుల నడిపింపులో నువ్వు జీవిస్తున్నావు. ఈరోజు ఎంతమంది ఇక్కడ ఉన్నవారు దేవుణ్ణి బహుగా విశ్వసించేవారు ఎంతమంది చెప్పండి? బహుగా విశ్వసించేవారు. నా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, నా జీవితంలో బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా నా దేవుడు నా తోడున్నారని నమ్మేవారు ఎంతమంది చెప్పండి? అబద్ధం, ఇదంతా అబద్ధం. ఫస్ట్ దుఃఖం వస్తే ఎవరి దగ్గరికి వెళ్తాం చెప్పండి? భార్య భర్తల్లో కొట్లాటైతే ఫస్ట్ ఎక్కడికి వెళ్తాం చెప్పండి? మోకరించి ప్రార్థిస్తామా? చెప్పాలా? మోకరించి ప్రార్థించేవారు ఎంతమంది చెప్పండి? కొట్లాటైన వెంటనే ముఖం ఇక్కడి నుంచి నందిగామ వరకు పెట్టుకున్న తర్వాత కాదు, కొట్లాటైన వెంటనే దేవా ఈరోజు నా భార్యతో, దేవా ఈరోజు నా భర్తతో నువ్వే సమాధానపరచు, నువ్వు వాగ్దానం ఇచ్చిన దేవుడివి నమ్మదగిన. ఆ నమ్మకం నీ నా జీవితాల్లో ఉండాలని గ్రహించాలి. కాబట్టి మనం చేయవలసిన పని, నేను చెప్పే మాట, మన జీవితాల్లో దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు అది వినే ఇంగిత జ్ఞానాన్ని, వినే ఆత్మీయ జ్ఞానం మన జీవితాల్లో కలుగుతుంది. ఈ ఇద్దరు దొంగలు ఉన్నారు, ఇద్దరు దొంగలు హేళన చేస్తున్నారు, ఇద్దరు దొంగలు మనుషుల ప్రభావంలో ఉన్నారు. ఆ ఇద్దరు దొంగలు ఒకే శిక్ష అనుభవిస్తున్నారు. ఇద్దరు దొంగలకు మరణ శిక్ష పడింది. ఇద్దరు ఒకటే నేరం చేశారు. వారిద్దరు ఒకటే చేసినప్పుడు ఇద్దరు మధ్యలో జీవం కలిగిన యేసు అయి ఉన్నాడు. జీవం కలిగిన యేసు, పాపమెరగని యేసు, సర్వ సృష్టికర్త అయిన యేసు, సార్వభౌముడైన యేసు, సర్వశక్తి కలిగిన యేసు వారి మధ్యలో ఉంటే వారు హేళన చేస్తున్నారు. వారు యేసు మాట వినకుండా ముందుగా వారు అక్కడ మనుషుల మాట విన్నారు. ఈరోజు చాలా మంది వైవాహిక జీవితాలు నేను గమనించినప్పుడు నేను చూస్తాను, నీ వైవాహిక జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు దేవుడు మాట వినాలి, మనుషుల మాట వినకూడదు. మేము టీవీలో వస్తాం, అన్నయ్య గారు, నేను, మా నాన్నగారు టీవీలో వచ్చినప్పుడు ఎంతమంది చెల్లెళ్ళు, ఎంతమంది అక్కలు, బాబు కొట్లాట అయిపోయింది, తమ్ముడు అన్నయ్య కొట్లాట అయిపోయింది, తొందరపాటుగా తల్లిదండ్రుల మాట విని వెళ్ళిపోయింది. ఇప్పుడు నాకు నా భర్త కావాలి, ఇప్పుడు నా భార్య కావాలి, నేను తొందరపాటు నిర్ణయంలో ఇంట్లోంచి పారిపోయి వచ్చాను, తొందరపాటు నిర్ణయంలో నేను ఫలానా వ్యసనాలకు అలవాటు అయిపోయాను, నా స్నేహితుడు చెప్పాడు, నా స్నేహితురాలు చెప్పింది, లేకపోతే ఫలానా వారు చెప్పారు, ఇక్కడి నుంచి నువ్వు ఈ మైండ్ నువ్వు డైవర్ట్ చేసుకోవాలంటే ఫలానా పని చేస్తే ఇది జరుగుతుందని చెప్పినందుకు నేను ఈరోజు ఆ పాపంలో ఉండిపోయాను.
కానీ దేవుడు నాకు ఒక అవకాశం ఇస్తాడు. ఎస్, దేవుడు ఒక అవకాశం. చూడండి, అదే లూకా సువార్త 23వ అధ్యాయం 39వ వచనం.
వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించమని చెప్పెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ అయితే రెండో వాడు వారిని గద్దించి,
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా?
దేవునికి భయపడవా?
భయపడవా? మనకైతే
దేవునికి భయపడవా? ఇద్దరు హేళన చేశారే, ఇద్దరు మనుషుల ప్రభావంలో ఉన్నారే. సడన్ గా ఒక మనిషి స్వరము మారింది, ఒక మనిషి మాటలు మారినాయి. బందిపోటు దొంగలో ఒక వ్యక్తి మాటలు మారాయి, స్వభావం మారింది. ఎందుకు మారింది? ఎలా మారింది? అప్పటి వరకు మనుషుల ప్రభావంలో ఉన్న వ్యక్తి ఒక మాట విన్నాడు. ఏంటి ఆ మాట? తండ్రి, వీరేమి చేయించున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి అన్నాడు. ఈరోజు నీ నా జీవితాల్లో గ్రహించాలి. నీ హృదయం మారాలి, నీ జీవితం మారాలి, నీ కుటుంబంలో పరిస్థితులు మారాలి. ఏ తల్లి అయితే ఏ తండ్రి అయితే మీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నారు, మీ బిడ్డల వైవాహిక జీవితం కొరకు ప్రార్థిస్తున్నారో, మీరు వినవలసింది మనుషుల మాటలు కాదు, మీరు వినవలసింది సృష్టికర్త మాట. బందిపోటు దొంగ హృదయము మారింది. అప్పుడు వరకు ఇద్దరు కలిసి వేధిస్తున్నారు, అప్పుడు వరకు ఇద్దరు కలిసి ఏసయ్యను హేళన చేసిన వ్యక్తి, ఒక వ్యక్తి ఎప్పుడైతే ఏసయ్య మాట విన్నాడో ఆయన జీవితము మారిపోయింది. ఈరోజు నీ నా జీవితాల్లో మాటల గురించి నేను చెప్పే మాట, జీవ మరణాలు నాలుక వశం. దానికి బెస్ట్ ఉదాహరణ ఈ సిలువ దగ్గర ఉన్న ఇద్దరు దొంగలు. ఒక వ్యక్తి ఏమంటున్నాడు? దేవుణ్ణి దూషిస్తున్నాడు. ఇంకొక వ్యక్తి అంటున్న మాట, నీకు భయము లేదా?
దేవుని భయం.
నువ్వు నేను శిక్ష పొందడం కరెక్టే, కానీ నా శిక్షకి అర్హుడు కాదు. నీ నా జీవితాల్లో ఆలోచించాలి. ఈరోజు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము అనేది ఒక్కసారి మనం వాక్యం వింటున్నాం. ఆదివారం విన్న వాక్యం ఎప్పటి వరకు మర్చిపోతారు? బుధవారం, గురువారం చాలా ఎక్కువైపోయింది. ఎంతవరకు అయింది? ఒక సర్వే చేశారంట. నేను లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు చెప్పాను, మీకు గుర్తుందో లేదో. ఒక సర్వే చేశారంట. ఒక సర్వే చేస్తే ఆదివారం చెప్పిన వాక్యం బుధవారానికి 94% మంది మర్చిపోతారంట. ఎంతమంది? ఇక్కడ దొంగ హృదయాన్ని తాకింది ఏంటి? తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమి. నీ హృదయాన్ని తాకిన వాక్యం ఏంటి? నువ్వు ఒక కెమెరా లాగా, ఒక మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ లాగా, ఒక చైర్ లాగా, ఒక మైక్ లాగా వచ్చి ఉండి వెళ్ళిపోతే ఏమీ లాభం లేదు. నువ్వు జీవం కలిగిన దేవుడి ఊపిరి నువ్వు పీల్చుకుంటున్నావు.
జీవం గల యేసు ప్రభు వారి యొక్క దయని బట్టి, కృపని బట్టి, కనికరాన్ని బట్టి ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం. నీ సజీవత్వాన్ని ఉపయోగిస్తున్నావా, దుర్వినియోగం చేస్తున్నావా? నీ సజీవత్వంలో దేవుడి నడిపింపులో నువ్వు జీవిస్తున్నావా, లేకపోతే మనుషుల నడిపింపులో జీవిస్తున్నావు? దేవుని వాక్యము జీవం కలిగిన వాక్యం. దేవుని వాక్యం నీ జీవితాలను కట్టే వాక్యం. దేవుని వాక్యం నీ కుటుంబాలను కట్టే వాక్యం. మారని మనుషుల జీవితాలను మార్చగలిగిన వాక్యం. ఆ వాక్యాన్ని నువ్వు నమ్ముకొని నువ్వు జీవిస్తున్నావా అనేది ఒక్కసారి ఆలోచించు. ఒక దొంగ హృదయాన్ని మార్చేసింది ఒకే ఒక మాట. ఆ దొంగ మారు మనసు పొందింది ఇలాంటి కూడికలలో కాదు. ఆ దొంగ మారు మనసు పొందింది ఏదో సంఘములో కాదు. ఆ దొంగ మారు మనసు పొందింది ఏదో బైబిల్ చదువో కాదు. ఆ దొంగ మారు మనసు పొందింది మరణ పడకపై ఉన్న సిలువ దగ్గర మరణం రుచి చూస్తున్న యేసయ్య పలికిన మాటలో ఒకే ఒక మాట. ఇంత గంట ప్రసంగం లేదే, ఇన్ని 3 రోజులు కూడికలు కాదే, ఒకే ఒక మాట. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి అని ఒకే మాట ఆయన జీవితాన్ని మార్చింది.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందన్న ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు ఇచ్చవలసిన జవాబు, జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండంని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరులు పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు, వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.